వేరే ఆడబిడ్డలు మందులు కూడా ఇల్లు ఇస్తారా? ఏమైనా డబ్బులు తీసుకుంటారా? నిజమా? నిజం చెప్పు. ఏం చదువుతున్నారా? స్కూల్ పంపుతున్నావా? ఏం పని చేస్తుంది మీ ఆయన? సన్న బియ్యం వస్తున్నాయా? ఇల్లు అడిగినవా నువ్వు? ఇచ్చిందా? సాగి కొట్టిందా? భూమి ఉందా ఏమన్నా మరి? నీకెంతమంది పిల్లలు? ఈ బిడ్డ పెద్దదా చిన్నదా? చిన్న బిడ్డని ఎవరు ఇచ్చి? కొమ్మరకుంట. నన్ను పిలిపించి ఎంతకాలం, ఎంత టైం కావాలి? ఎందుకంటున్నా? నువ్వు తయారు చేస్తావా? ఎందుకంటున్నా? ఎన్ని రోజులు పెడతావు సెంటర్? ఇప్పుడు గారు 1 మంత్ అవుతుంది సార్. 1 మంత్ పెట్టేసి ఇచ్చేసా. ఎంత అవుతుందండి? మంచిది చూసి పెట్టండి.
ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన ఉమెన్ అండ్ చైల్డ్కి అవుట్కమ్ అంటే హెల్త్ ప్లస్ ఎంప్లాయ్మెంట్ అందరికీ కూడా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయాలన్నది ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం సార్. మెయిన్లీ ఏఎన్సీలు ఎక్కడైతే మనకి ఏఎన్సీస్ ఉన్నారో ప్రెగ్నెంట్ ఉమెన్ని చెకప్ చేయటము.
ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు. ఏ ఊరు ఇచ్చినవే బిడ్డని? సూర్యాపేట.
పోలిపొంగు సైదమ్మ గారు,
ఇంకేమని మీ బూతులు బండి అల్లుడు ఏం చేస్తాడరా? మంచిగా చేస్తాడా?
సాయిగుంటి ఉపేంద్ర గారు, సాయి.
అయితే ఏం కావాలి?
మరి సీఎం రిలీఫ్కి పెట్టినవా? ఎందుకు? ఏ ఊరు నీది?
మరి నువ్వు కాగితాలు తెచ్చి అమ్మా, ఎన్నాళ్ళైంది అయ్యి?
ఓ పని చేయి, ఈ శ్రీనివాస్ ఎక్కడ ఎన్నాళ్ళైనా పర్వాలేదు, పెట్టు. ఏం కాదు. చూడమ్మా, దీన్ని 50 బెడ్ల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేశాము.
కాగితాలు ఇవ్వండి.
ఇప్పుడే ఈ నెలాఖరులోపు ఏదైతే ఈ శిశు మాత కార్యక్రమం ఈ 15 రోజుల స్కీములో ఈ నెలాఖరులోపు స్కానింగ్ నా ఆడబిడ్డలు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి హృదయపూర్వక నమస్కారం, వందనాలు. ముందుగా సార్ ఇవన్నీ పంపిస్తాను, ఎమ్మటే పంపిస్తా. సుడా డబ్బులు ఏదో డబ్బులు ఇస్తాను, ఎమ్మటే పెట్టుకుంటా. ఈ నెలాఖరికి అన్నీ ఉండాలి. ఏంటమ్మా?